దేవా వైపు వాదించడానికి ఏ లాయరు ముందుకి రాకపోవడంతో ఇక జడ్జి హరివర్ధనే దేవా వైపు లాయరుగా ఉండి వాదిస్తాడు. హరివర్ధను మిథునని ప్రశ్నించేటప్పుడు దేవాని మెడలో బలవంతంగా తాళి కట్టాడు అని చెప్పావు, ఆ కక్షని మనసులో పెట్టుకుని దేవాని ఇలా కేసులో ఇరికిస్తున్నావా అని అడుగుతాడు. దేవా ఆ అబ్బాయిని కొట్టడం నా కళ్ళారా చూశానని మిథున చెప్తుంది. ఇక హరివర్ధన్ అయితే ఆ ప్రశ్నకి, మరి దేవా కొట్టిన ప్రాంతం చాలా రద్దీగా ఉండే ప్రదేశం, అక్కడ ఎవ్వరూ చూడకుండా నువ్వు మాత్రమే ఎలా చూశావు, సాక్ష్యం చెప్పడానికి నువ్వే వచ్చావు, ఇంకెవరూ రాలేదు ఎందుకని అని అడుగుతాడు. దేవా పురుషోత్తం అనే రౌడీ దగ్గర పనిచేస్తూ ఉంటాడు. దేవాకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తే చంపేస్తారన్న భయంతోనే ఎవ్వరూ సాక్ష్యం చెప్పడానికి రాలేదని ఆదిత్య వాదిస్తాడు. దేవుడమ్మ కొడుకుని దేవా అసలు కొట్టనే లేదు, ఎందుకంటే తను రాజకీయంగా ఎదగడానికే దేవాని బలి చేస్తుందని జడ్జి హరివర్ధన్ వాదించి అసలు నిజంగా అక్కడ ఏం జరిగిందో సరైన సాక్ష్యాధారాలతో విచారించవలసిందిగా కోర్టుని కోరుతున్నానని చెప్తూ దేవాని బెయిలు పైన విడుదలయ్యేలాగా చేస్తాడు. దేవా వాళ్ళ అమ్మా నాన్న సంతోషపడిపోతూ ఇక జడ్జి హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటారు, మా అబ్బాయి మీద కోపంతో శిక్ష పడేలా చేస్తారేమో అనుకుని భయపడ్డాము, దేవాని బయటకు తీసుకొచ్చి మా కడుపు కోత లేకుండా చేశారని వాళ్ళు జడ్జితో చెప్తూ ఉంటారు. ఇక జడ్జి హరివర్ధన్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను ఎవరినైనా తప్పు చెయ్యలేదు అని నమ్మానంటే వాళ్ళ కోసం ఎంత దాకైనా వెళ్తాను, వాళ్ళకి శిక్ష పడకుండా కాపాడతాను. ఇప్పుడు నేను చేసింది కూడా అదే, దేవా తప్పు చేయలేదని నేను నమ్మాను కాబట్టే బయటకు తీసుకొచ్చాను, దీనికి మీరు ఎంతగా ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇది నా వృత్తి ధర్మం అని చెప్తాడు. మరొక పక్క దేవుడమ్మ దేవా బయటకు వచ్చినందుకు కోపంతో ఊగిపోతూ రౌడీలతో ఇలా చెప్తూ ఉంటుంది, ఈ క్షణమే వెళ్ళి వాణ్ణి చంపేసేయండి అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ రౌడీల్లో ఒక అతనైతే ఇలా అంటూ ఉంటాడు, చూడు మేడం, మీరు తొందరపడుతున్నారు, దేవా బెయిల్ మీద బయటకు వచ్చాడు కాబట్టి తనకి ఏం జరిగినా దానికి కారణం మీరే అవుతారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, పైగా మీ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. ఆ లాయర్ కోర్టులో ఏం చెప్పారో మీరు కూడా విన్నారు కదా, విచారణ చేసి అసలు ఏం జరిగిందో కనుక్కోమని చెప్పారు. పోలీసులు క్షుణ్ణంగా ఎంక్వైరీ చేస్తే మీ కొడుకు చేసిన తప్పిదం బయటపడుతుంది. ఆ అమ్మాయిని మానభంగం చేసిన విషయం బయటపడితే మీ అబ్బాయి జైలుకి వెళ్తాడు. పైగా ఇప్పుడు జడ్జి హరివర్ధనే దేవా తరపున వాదించాడు కాబట్టి ఖచ్చితంగా దేవాని బయటకు వచ్చేలా చేసి మీ కొడుక్కి ఉరిశిక్ష పడేలా చేస్తాడు అని చెప్తాడు. ఇక దానికి దేవుడమ్మ అయితే, అయితే నాకు ఇప్పుడు బాగా అర్థమైంది, నేను ఇప్పుడు చంపాల్సింది దేవాని కాదు, ఆ జడ్జిని. ఈ క్షణం నుంచే ఆ జడ్జికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అని చెప్తూ ఉంటుంది. మిథున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తూ ఉంటే ఇక ప్రమోద్ని చూసి, దీపావళి అంతా నీ మొహంలోనే కనిపిస్తుంది మిథున, రెండు రోజుల ముందు వరకు ఎంతో బాధతో ఉన్న ఈ ఇల్లు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది. అంతలో బయటికి వచ్చిన దేవా వాళ్ళమ్మ మిథునని చూసి, నువ్వు నా కంటికి కనిపించొద్దని చెప్పాను కదా, అసలు నా ఇంట్లోనే ఉండవద్దని చెప్పాను కదా, ఎందుకొచ్చావు అని తన చేయి పట్టుకుని బయటికి లాగేస్తూ ఉంటుంది.